ఉసిరి అమలకి అని కూడా పిలువబడుతుంది. పెద్ద చెట్టుగా ఎదుగుతుంది. పెరట్లో పెంచుకోవచ్చు. ఈ నెల వెంబడి చిన్న చిన్న ఆకులు ఉంటాయి. కొమ్మలకు కాయలు కాస్తాయి. గుండ్రంగా గట్టిగా ఉంటాయి కాయలు. అత్యంత కాల్షియం కలిగినటువంటి పులుపు రుచిలో ఉండేటువంటి కాయలు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. కాయలను నూనెలో ఉడకబెట్టి ఆ నూనెను తల నూనెకు వాడతారు. అదేవిధంగా మందులలో చాలా విస్తారంగా వాడడం జరుగుతుంది. ఇళ్లల్లో ఊరగాయగా కూడా ఉపయోగిస్తారు. భోజనంలో భాగంగా వాడి ఆహార అనారోగ్యాల నుండి ఉపశమనం పొందవచ్చు. కాయలను వాడినట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయలను కలిపి త్రిఫలా చూర్ణంగా వాడతారు. అనారోగ్య కారణాలకు చాలా ఉపయోగకరమైనటువంటి మందుగా వాడడం జరుగుతుంది. ఉసిరి యొక్క ఉపయోగాలు చాలా విస్తృతంగా ఉంటాయి కాబట్టి వాణిజ్యంగా కూడా పెంచడం జరుగుతుంది. ఈ కాలంలో మార్కెట్లో దొరుకుతాయి. కొన్ని సమయాల్లో చెట్టు పూజలను అందుకోవడం కూడా మనం చూడవచ్చు.